వెట్రివేలు మురుగనక్కి అరోహర. ఇవాళ మనం తయారు చేసుకునేటటువంటి ఒక చక్కని అన్నాదరం ఏంటంటేనండి, నాటు కాకరకాయలు లేవు. నాటు కాకరకాయలు చిన్న చిన్న అనమాట, దేశవాళీ కాకరకాయలు. మహా చేదుకుంటే రుచికరంగా ఉంటాయి, బాగుంటుంది. కాకరకాయ చేదు లేకుండా ఎలా ఉంటుందండి, తీయగా ఉంటుంది. ఆ చేదే దీని రుచి అన్నమాట. దీని సొగసంతా ఈ చేతిలో ఉందన్నమాట. ఇవాళ నేను ఏం చేస్తానంటే కాకరకాయలు కరకరలాడిపోయేట విధంగా కాస్త కూర చేస్తున్నాను అనమాట. మొన్న ఈ మధ్యన మా బావమరిది గారు విజయవాడ నుంచి వస్తూ వస్తూ కాకరకాయలు తీసుకొచ్చారని చెప్పాను కదా మీకు నేను. మన జీలకర్ర కారం పెట్టిన కూర చేశాను కదండి, చూశారు కదా, అవి చేశాను. మరికొన్ని దాచెట్టే పెట్టాను, మరికొన్ని మా వాళ్ళకి ఇచ్చానులేండి. ఇవాళ ఏం చేస్తే మా పిల్లలు వస్తున్నారు, నాన్న కాకరకాయలతో ఏదైనా చక్కగా కరకరలాడే విధంగా ఏదైనా కూర చేసి పెట్టన్నారు. పైగా వానలు, అదే కాక పండిపోతున్నాయి, ఇక్కడ పండిపాటం కూడా వచ్చేసింది చూడండి. ఇంకేం చేసుకుంటాను దాచెట్టే పెట్టి, సరే నాన్న చేసి పెడతాను రెండర్రా అన్నాను అనమాట. ఇవాళ నేను నాదైన విధానంలో కరకరలాడిపోయే విధంగా చేస్తున్నాను. ఇది అన్నంలో నంజుకోవడానికి బాగుంటుంది, పప్పు పులుసుల్లోకి, పప్పుల్లోకి, చారుల్లోకి, సాంబారుల్లోకి నంజుకోవడానికి బాగుంటుంది. ఉట్టుపంజా నా పడంగా అలా కాలక్షేపం చేసేచ్చు అనమాట, కరకరలాడిపోతున్నాను. అయితే ఇంకేమో మీ చెబుతుంటే నోరు ఊరిపోతుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా ఇవాళ నేను నాదైన విధానంలో ఈ నాటు కాకరకాయలతో కరకరలాడేటటువంటి కూర తయారు చేస్తాను రండి. ఇది ఎలా తయారు చేస్తున్నాను, దీనికి ఏమేమిటి కావాలో అన్నీ కూడా సునాయాసంగా చెప్పేస్తాను, వచ్చేసేయండి. నేను ఈ మాత్రం కాకరకాయలు తీసుకున్నానండి. ముందుగా ఈ కాకరకాయలు ఉప్పు వేసుకుని శుభ్రంగా కడిగేసుకుందామండి. ఇప్పుడు 1కి 4 సార్లు కడుక్కున్న ఈ కాకరకాయలు ఏం చేస్తారంటేనండి, ఈ చివరి ఉండేటటువంటి ముచ్చుకు మాత్రం ఉంచేసుకోండి, ఈ మొదట్లో ముచ్చుకు మాత్రం తీసేసేయండి. తీసేసి వాటిని ఏం చేస్తారంటే సగానికి ఈ విధంగా చీలికలుగా తీసుకుని పక్కన ఎట్టే పెట్టుకోండి. గింజలు తీయక్కర్లేదు, గింజలు ఉంచండి, గింజలే దీనికి రుచి అన్నమాట. అది ఆ మొదట్లో ఉన్న ముచ్చుకు తీసేయండి అంతే, చివరిలో ఉన్న ముచ్చుకు మాత్రం తీసేయక్కర్లేదు, అలా ఉంచండి. ఆ పట్టుకు తినడానికి బాగుంటుంది, తెలిసిందా అది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ విధంగా తయారు చేశాక మీకు నేను చూపిస్తాను తరిగేసి. కాస్త చిరు పండువాటం ఉన్నా ఏమీ నష్టం లేదండి, ఈ పండువాటం ఉండొచ్చు, నష్టం ఏమీ లేదు. అదిగో ఈలోగా ఏం చేస్తారంటేను ఈ మాత్రం అల్లం, ఈ మాత్రం వెల్లుల్లిపాయలు కలిపి నూరుకుని ముద్ద చేసుకుని అట్టే పెట్టుకోండి. ఇప్పుడు ఈ కరకరలాడేటటువంటి వేపుడుకు సంబంధించినటువంటి ద్రవ్యాలన్నీ ఇక్కడ సిద్ధంగా ఉన్నాయండి. ఒక్కొక్కటి వేసుకుందాము. ముందుగా ఏం చేద్దామంటే ఉప్పుతో మొదలు పెడదాం. ఉప్పు, ఉప్పు, అలాగే పసుపు, పసుపు. ఇది అల్లం వెల్లుల్లి ముద్ద, అల్లం వెల్లుల్లి ముద్ద. అలాగే కారం, ఇది పచ్చికారం అన్నమాట, పచ్చికారం. అలాగే గరం మసాలా పొడి అన్నమాట, కొంత గరం మసాలా పొడి కొంత. ఇదేమిటంటేను ధనియాల పొడి, ధనియాల పొడి కాస్త ప్రత్యేకంగా వేసుకోండి. ఇప్పుడు ఇది బియ్యపు పిండి, రైస్ ఫ్లోర్, రైస్ ఫ్లోర్ కొంత, ఇదిగో మరి కొంత వేసానా. ఇప్పుడు ఇది మొక్కజొన్న పిండి, కార్న్ ఫ్లోర్, మొక్కజొన్న పిండి అనమాట. ఒక 2 చెంచాలు వేసాను, అంతే వేసేసానా. ఇప్పుడు శనగపిండి వేసుకుందాం. బేసిన్ శనగపిండి వేసుకుని కలుపుకుందాం ముందు. ఇలా కలిపేసుకుని ఒక నీళ్ళ చుక్క చిలకరించుకోవాలి మనం. మొత్తం ఈ ముద్దంతా కలిసిపోనివ్వని చెప్తాను. అల్లం వెల్లుల్లి కారం ఇవన్నీ కూడా కలిసిపోనివ్వని చెప్తాను. నీళ్లు బులబులాగ్గా పోసుకోవాలి, భళ్ళుమని పోసేయకూడదు. సార్ అంతా కలిపేసిన తర్వాత ఈ విధంగా కుదపండి. ఇదిగోండి మొత్తం అంతా కూడా పిండి అంతా కలిసిపోయింది. ఇప్పుడు కలిసిపోయింది కదా. ఇప్పుడు ఏం చేస్తారంటే నీళ్లు బులబులాగ్గా జల్లాలన్నమాట, భళ్ళుమని పోసేయకూడదు. అది కొంచెం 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 కొంచెంగా తూచి తూచుకుని పోసుకోవాలి. పకోడీ పిండిలో కలుపుకోవాలన్నమాట. అది మరీ పల్చం చేసేసుకోకూడదు, తూచి తూచి పోసుకోవాలి. ఒకసారి రుచి చూసుకోండి, ఏది తక్కువైతే అది కలుపుకోండి.
కొంచెం చాలు చాలు.
ఇప్పుడు ఈ దశలో ఉండగా ఒకసారి రుచి చూసుకోండి, ఏది తక్కువైతే అది కలుపుకోండి. ఏమిటి అది చూసారా, పకోడీ పిండిలో వచ్చింది. ఈ కాకరకాయలకి మొత్తం ఆ పిండి అంతా అంటేలే చూడండి, ఇలా అంటిపోవాలన్నమాట, అంటుకుపోవాలి కాకరకాయలకి. అది ఒకసారి అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి బాగా కలిపేసేయండి. ఇది సిద్ధపడిపోయింది. ఇందులోనే వేసిన పదార్థాల రుచులన్నీ కూడా సరిపోయాయి. ఇప్పుడు పొయ్యి వెలిగించానండి. ఈ పాత్ర పెట్టుకున్నాను, ఇందులో నూనె వేస్తున్నాను. వేపుడు కదండి, సన్డ్రాప్ నూనె వేసానండి. ఇప్పుడు దీంతో పాటు ఏం చేస్తారంటే కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు దగ్గర అట్టే పెట్టుకోండి. ఇప్పుడు కొన్ని పచ్చిమిరపకాయలు కడిగేసుకుని ఈ విధంగా పొట్ట చీల్చుకోండి చాలు. ఇది కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే విరమించుకోవచ్చు. ఈ పళంగా వేసేసినట్టయితే పేలిపోతుంది నూనెలో వేసినట్టయితే, అందుకని కాస్త పొట్ట చీల్చడం. ఇవి కారం లేవు, కమ్మగా ఉన్నాయి.
నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం ఈ కాకరకాయలు ఇందులో వేసుకుందాం. అంటే పకోడీలా వేసుకోవడమే, పెద్ద గగనం ఏమీ కాదు. జాగ్రత్తగా వేసుకోండి, పొయ్యి దగ్గర కంగారు పడకండి అమ్మా. పిల్లలు మీకే చెప్తున్నాను, కంగారు పడకండి నాన్న. ఏ వంట చేసేటప్పుడైనా నిదానంగా చేసుకోండి, తీరువుగా చేసుకోండి, కంగారు మాత్రం పడకండి రా పిల్లలు. పొయ్యి నిదానంగా పెట్టుకోండి, పెద్ద మంట మీద పెట్టుకోవద్దు. అలాగే వేసిన వెంటనే మాత్రం తిప్పద్దు, అలా వదిలేయండి చెప్తాను. కాకరకాయలు శుభ్రంగా వేగుతాయి. ఇప్పుడు నిదానంగా తిప్పుకుందాం. చూసారా, అది వేగనమని చెప్తాను. ఈ కాకరకాయలు పూర్తి శాతం వేగాయండి, ద్వారగా వేగిపోయి చూడండి, చూస్తున్నారా? అది ఇప్పుడు చిల్లుల బేసన్లో వేసేసుకుందాం మనం. మళ్ళీ ఒక్కొక్క కాకరకాయ కూడా జాగ్రత్తగా వేసుకుందాం. నిదానంగా వేసుకోండి. వేసిన వెంటనే తిప్పకండి, అలా వదిలేయండి కాసేపు చెప్తాను. వేగిపోయింది చూడండి, చక్కగా బంగారపు రంగులాగా ఉన్నాయన్నమాట. అంతే, పొయ్యి నిదానంగా పెట్టుకుంటే లోపల వేగిపోతుంది అన్నమాట. పెద్ద మంట మీద పెట్టుకోవద్దు. చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత మీరు కాస్త పచ్చిమిరపకాయలు, కరివేపాకు చివరిలో వేయించి తీసేశారంటే భలే బ్రహ్మాండంగా ఉంటుంది. కరివేపాకు వేగిపోవచ్చు, కానీ పచ్చిమిరపకాయలు మాత్రం సగం సగంగా వేగిన తర్వాత ఈ కాకరకాయలు కొరుక్కుంటూ నంజుకు తిన్నారంటే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. 2 విడతలు తీసేస్తాను కదా, ఇప్పుడు మూడవ విడత వేస్తున్నాను. జాగ్రత్తగా ఒక్కొక్కటే విడదీసి వేసుకుందాం. అది ఇదిగోండి, ఈ వేపు కూడా దగ్గరకు వచ్చేసింది. చూస్తున్నారా, రంగు మారుతుంది, కరకరలాడిపోతుంది, మంచి సువాసన వెదజల్లుతుంది. రుచి మాత్రం చాలా అంటే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇదిగో పక్కన వాన పడుతోంది, ఇప్పుడే తగ్గింది కొంచెం, బాగా ముసురు మాత్రం వేసేసింది. ఇలాంటి సమయంలో వేడి వేడిగా ఇలాగా పకోడాలు కానీ, మిరపకాయ బజ్జీలు కానీ, పుణుకులు కానీ, మరి ఏదైనా సరే పంటి కింద కాలక్షేపం ఉన్నట్టయితే అదో మజాలండి, చాలా బాగుంటుంది కదా. వేగిపోయింటే తీసేస్తున్నాను. మా పిల్లలైతే ఎప్పుడు పెడతానా ఎప్పుడు పెడతానా ఎప్పుడు పెడతానని చెప్పి ఎదురు చూస్తున్నారనమాట. అందుకే వాళ్ళకి ముందు పెట్టేశాను. ఇప్పుడు కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు, దాంతోపాటు కడిగి శుభ్రం చేసుకుని పొట్ట చీల్చుకుని పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాం. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒక కాకరకాయ ముక్క కొరకడం, పచ్చిమిరపకాయలు అలా పటక్కమని కొరుక్కు తింటుంటే సగం సగం వేగాల పచ్చిమిరపకాయలు కూడాను, ఇలా బ్రహ్మాండంగా ఉంటుంది. వేగిపోయింది, తీసేస్తున్నాను. పచ్చిమిరపకాయలు ఇలా వేగితే చాలు, అది లెక్క భలే ఉంటుందండి. ఇలా కుదిపేసేసి కరకరలాడుతూ ఒక కాకరకాయ ముక్క తినడం, కరివేపాకుతో పాటు ఒక పచ్చిమిరపకాయ అలా పటక్కమని కొరికేసామంటే ఎంత బాగుంటుందో చూడండి, ఎంత కరకరలాడిపోతుందో. బా, చాలా అంటే చాలా కరకరలాడిపోతుంది అనమాట. దాని తోడు ఇంకో ఈ పచ్చిమిరపకాయ తోడు ఈ పచ్చిమిరపకాయ కూడా కొరుక్కు తిన్నామంటే భలే అద్భుతంగా ఉంటుందండి, అదో అనుభూతి. ఇదండి చూసారు కదా ఇవాళ మనం తయారు చేసుకున్న కరకరలాడేటటువంటి కాకరకాయ వేపుడు అనమాట. చాలా అంటే చాలా రుచికరంగా ఉంది, అద్భుతంగా ఉందన్నమాట. నిజంగా చేసుకోవడం సులభమే, తెలిసిందా? పంటి కింద రుచులు అనమాట ఇవన్నీ కూడా, పంటి కింద కాలక్షేపం అనమాట. ఈ పట్టు మీరు ఈ కాకరకాయలతో ఈ విధంగా తయారు చేసుకుని మీరు రుచి చూసి మీ చక్కని అనుభూతి నాకు చెప్పండి, నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇలా చూడండి, ఇగో ఈ కాకరకాయ అలాగే ఒక పచ్చిమిరపకాయ పటక్కమని కొరికి తింటుంటే ఏం అనుభూతి, ఏం అనుభూతి. నా దాకా ఎందుకండి పట్టు తయారు చేస్తున్నాక మీరే నాకు చెప్తారు, ఇదేమిటండి బాబు ఈ రుచి ఏమిటి, ఇంత బ్రహ్మాండంగా ఉంది, ఇంత అపురూపంగా ఉంది ఏమిటి, ఇంత సునాయాసంగా తయారు చేసుకున్నామని చెప్పి మీరే నాకు చెప్తారనమాట. చెప్పానుగా, ఈ పట్టు మీరు ఈ విధంగా తయారు చేసుకుని మీరు రుచి చూసి మీ చక్కని అనుభూతి నాకు చెప్పారంటే నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇవాళ నేను తయారు చేసినటువంటి నాటు కాకరకాయలతో, ఇది మనం ఎటువంటి కాకరకాయలతోనే చేసుకోవచ్చు, నాటు కాకరకాయలతో నేను తయారు చేసినటువంటి కరకరలాడేటటువంటి వేపుడు యొక్క తయారీ విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బెల్ల కొట్టండి. మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైనటువంటి వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తానండి. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. సరే అండి, మరి ఉంటాను.